ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరోసారి మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు కృప చూపినాడు. ఈరోజు మనమందరం కూడా ఎంతో కొంత ఆందోళనకరంగా ఉన్నామని అనుకోవాల్సి ఉంది. ఎందుకంటే వాతావరణపరమైన రీతిగాను, తింటున్న ఆహారాన్ని బట్టి కానీ, త్రాగుతున్న నీటిని బట్టి కానీ, ఎక్కడ చూసినా ధైర్యంగా మనము ఏది తినలేకపోతున్నాం కదా. ఏ ధైర్యంగా ఆరోగ్యకరంగా ఉండగలుగుతాననే ధైర్యాన్ని మనం కలిగి ఉండలేకపోతున్నాం కదా. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది? తింటున్న ఆహారము ఎందుకు విషపూరితమైనదిగా అయిపోతుంది? ఎందుకు ఈ యొక్క తెగులు మనుషులను వెంటాడుతుంది అనేది మనం ఆలోచించుకుంటే, దేవుని యందు మనము విశ్వాసాన్ని కలిగి ఉండలేకపోవడము. రెండవది, దేవుడు మనకు అనుగ్రహించిన దానిని బట్టి తృప్తి చెందకుండా, దేవుడు మనకిచ్చిన ఆహారాన్ని బట్టి తృప్తి చెందకుండా, మనకు కావలసిన ఆహారాన్ని మన కనుదృష్టికి, మన నోటికి ఏదైతే ఇష్టంగా కనపడుతుందో, ఏదైతే రుచికరంగా ఉంటుందో, ఏదైతే అందంగా ఉంటుందో దానిని తినడానికి ఆనాడు అవ్వ ఎలాగైతే తినడానికి రుచికరంగాను చూడడానికి అందమైనదిగా ఎలాగైతే కనపడింది అంటుందో, ఈరోజు మనము అది నీ జీవితానికి హానికరమైనది అయ్యున్నను, నీ శరీరాన్ని బలహీనమే పరిచేది అయ్యున్నను దానిని తినడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు తింటున్న ఆహారాన్ని బట్టి తృప్తి చెందలేకపోతున్నాడు మనిషి. దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. దేవుని మీద తిరుగుబాటు చేయడానికి గల కారణం ఏంటంటే, దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి కృతజ్ఞత అనేది కలిగి ఉండలేకపోవడం. దేవుడు మనందరికీ కావలసిన అన్నిటిని కూడా ఇస్తున్నాడు. మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. నిజంగా ఆకాశ పక్షులను దేవుడు ఎలాగైతే పోషిస్తున్నాడో, ఈరోజు మనము దేవునిని అడగక మునిపే మానవునికి ఏది కావాలో అవన్నిటిని కూడా దేవుడిచ్చిన వాడుకున్నాడు. ఆహారాన్ని, వస్త్రములను, ఈ భూమిని, గృహాన్ని, ఈ యొక్క నీటిని, సమస్త విశ్వమును, ఈ సృష్టి అంతటిని నీవు నేను అడగకముందే ఈ యొక్క అధికారులు కానీ ఏ శాస్త్రవేత్త కానీ కనిపెట్టి నీ చేతిలో పెట్టకముందే, నీ ముందు నిలబెట్టకముందే ఈ వంటిని కూడా దేవుడు, సర్వసృష్టికర్తని దేవుడు కలుగు చేసిన వాడుకున్నాడు. దేవునికి తెలుసు మానవునికి ఏది కావాలో, ఏది అవసరం ఉండదో, ఏదైతే తనకు ఆరోగ్యకరంగా, ఆస్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుందో దేవుని తెలుసు. అవన్నీ కూడా ఇవ్వగలుగుతున్నాడు. మనకు మంచి ఈవులను, మంచి ఆహారాన్ని ఆయన ఇచ్చిన వాడుకున్నాడు. కానీ ఈరోజు దేవుడిచ్చిన దానిని కాదని మనమందరం కూడా అనారోగ్యానికి గురి చేస్తున్న ఆహారం కొరకు, శాపకరమైన దాని కొరకు మనము పరుగులెత్తుతూనే వారుకుంటున్నాం. ఈరోజు మనం మాత్రం కాదు, ఆనాడు ఇశ్రాయేలు యొక్క ప్రజలు కూడా దేవుని మీద, దేవుని యొక్క దాసుడైన నాయకుడిగా, దేవుని యొక్క పనివాడిగా ఉంటున్న మోషే మీద కూడా తిరుగుబాటు చేస్తున్న వారు ఉన్నారు. మోషే దగ్గరికి వచ్చి వారందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. మోషే మీద సనుక్కుంటూ ఉన్నారు. మోషే, మమ్మల్ని ఎందుకు ఐగుప్తు దేశంలో నుండి మమ్మల్ని ఎందుకు నడిపించావు? మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు? మాకు ఇక్కడ సరైన ఆహారం లేదు, సరైన ఆహారం లేదు. అంత మాత్రమే కాదు, మాకు రుచికరమైన ఆహారము లేదు. కేవలము బానిస బ్రతుకులోనే మేము విడుదల పొందామని సంతోషించవస్తున్న ఈ యొక్క జనాంగము దేని గురించి ఆలోచిస్తున్నారంటే, వారు సరైన ఆహారం లేదు, అయ్యయ్యో మేము ఇంకనూ మంచి ఆహారం తినలేకపోతామన్నా అని కృంగుదల చెందుతూ ఉంటూ ఉన్నారు. ఆ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చదువుకుంటే, ఐగుప్తులో మేము ఉచితంగా తిన్న చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరకాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమును వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లిపోతుంది. ఐగుప్తులో ఉచితంగా తింటున్న ఆహారము మాకు జ్ఞాపకం వచ్చి ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లిపోతుంది. నిర్గమకాండము పదహారవ అధ్యాయము మూడవ వచనంలో కూడా అదే రీతిగా వారు బాధపడుతుంటున్నారు. ఏమంటున్నారంటే, ఆ రోజు మేము ఆ మంచి ఆహారమును, ఆ మంచి విలువైన మాంసాహారము ఆ కుండల్లో ఉండగానే, ఆ కుండల మధ్య మేము కూర్చుండగానే, అవి మేము తింటున్న వేళలోనే మేము చనిపోతే ఎంత మంచిది అనుకుంటూ ఉన్నారు. ఎంత విచారకరం అండి. మనిషి యొక్క జీవితము కేవలము తినడానికేనా? మనిషి యొక్క జీవితము తినడాకే తినడానికైనా ప్రాధాన్యత ఇచ్చిన వారికి ఉన్నారు. ఎంత విచారకరం. ఈరోజు అనేక మంది చూస్తూ ఉంటున్నాం, ఎప్పుడైనా చనిపోవలసిన వారమే కదా, ఎప్పుడైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన వారికి ఉన్నాం కదా, అందువల్ల ఉన్నంత వరకు తిందుము త్రాగుదుము అని ఆలోచన కలిగిన వారికి ఉన్నారు. దేవుడు నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని, దేవుడు నీ ద్వారా తన నామానికి మహిమార్థంగా నిన్ను నడిపించాలని, దేవుడు నిన్ను తన యొక్క కుమారుడిగా కుమార్తెగా ఉండి నీకున్న ప్రతి అవసరం తీర్చి నిన్ను బట్టి సంతోషించే పరమతండ్రిగా ఉండాలని ఆయన ఎంతో ఆలోచన కలిగి ఉండగా, కేవలము భూలోక సంబంధమైన రీతిగా శరీర సంబంధమైన వాటి కొరకు తిని త్రాగి చచ్చిపోతే మెరుగు అనుకుంటున్న ఆనాటి జనాంగంలాగా నీవు కూడా ఉన్నావేమో ఆలోచించుకో.
వారు దేవుడిచ్చిన దానిని బట్టి సంతోషించకుండా, దేవుడిచ్చిన ఆహారాన్ని బట్టి సంతోషించకుండా ఐగుప్తు దేశంలో ఉన్న ఆహారాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నారు. అయ్యో మాకు ఆహారం ఉంటే బాగుండు, ఆ ఐగుప్తు దేశంలో ఉన్నది మాకు ఉంటే బాగుండు అనుకుంటూ దేవుడిచ్చిన దానిని బట్టి తృణీకరిస్తూ ఉన్నారు. దేవుని యొక్క కృపను తృణీకరిస్తూ ఉన్నారు. ఐగుప్తు దేశంలో ఉన్న ఆహారం కొరకు ఆశిస్తూ ఉన్నారు, ఆలోచన పడుతున్నారు. సొమ్మసిల్లిపోతున్నాము, మా హృదయాలు ఎంతో బాధతో ఉన్నాయి అనుకుంటూ మోషే దగ్గరికి వచ్చి సనుక్కుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి, ఈరోజు వాక్యాన్ని ఉన్న మనక జీవితాలు కూడా దేవుడు మంచి ఈవులను మనకిస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు మనిషి మాంసాహారం కొరకు, ఆహారం కాని దాని కొరకు, మనకు అనారోగ్యాన్ని కలుగు చేస్తున్న దాని కొరకు ఈరోజు మనిషి ఎన్నో రీతిలుగా తన యొక్క డబ్బును, తన యొక్క జీవితాన్ని త్యాగపరుచుకుంటున్నాడు. ఎంత నష్టమైనా తెలుసు. ఈరోజు త్రాగుతున్న వ్యక్తికి తెలుసు, తను తాగుతున్న ఆ యొక్క మందు ఆ యొక్క తన యొక్క జీవితాన్ని, తన యొక్క కుటుంబాన్ని నాశనం చేస్తుందని తెలుసు. అయినను దాన్ని త్రాగలేక ఉండ మానలేకపోతున్నాడు, దాన్ని త్రాగకుండా ఉండలేకపోతున్నాడు. విలువైన తన యొక్క డబ్బును దాని కొరకు ఖర్చు పెడుతున్నాడు. ఈరోజు తనకు తెలుసు, ఈ ఆహారం తింటే నేను అనారోగ్యానికి గురవుతానని తెలుసున దాన్ని తినకుండా ఉండలేకపోతున్నాడు. కానీ దేవుడు తెలుసు నీకు ఏది కావాలో ఆయన ఇచ్చుచున్నాడు. ఆయన ఇచ్చుచున్న ఆహారాన్ని తీసుకుని నువ్వు భుజించిన వ్యక్తిగానే ఉన్నప్పుడు నువ్వెంతగానో దీవించబడే వారు ఉంటావు. కనుక ఈరోజు ఈ యొక్క వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చూసుకుంటే, ఇశ్రాయేలు యొక్క ప్రజలు మోషే దగ్గరికి వచ్చి సనుక్కుంటడానికి, మోషే మీద దేవుని మీద తిరుగుబాటు చేయడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళకి మాంసాహారం కావాలి మాకు, మేము ఈ యొక్క రుచి లేని ఈ మన్నాను మేము తినలేని వరకు మేము ఉంటూ ఉన్నాము అంటూ మోషే మీద సనుక్కుంటున్నప్పుడు దేవుడు వారు సనుగుడి విన్నాడు. దేవుడు వారి యొక్క ఆలోచన గుర్తెరిగి దేవుడు కావలసిన ఆహారాన్ని, మాంసాన్ని వారికి అనుగ్రహించాడు. ఎప్పటి వరకు వారు తింటున్నారు అంటే ఎంతవరకు ఆహారం ఇచ్చాడు అని ఆలోచన చేస్తే, ఒక్కరోజు కాదు, మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, పది రోజులు కాదు, నెల రోజులు సరిపడగా పురేడు పిట్టలను నేను వారికి ఇచ్చబోతున్నాను, ఇదిగో చేపలను వారికి ఇవ్వబోతున్నాను, వారికి కావలసిన మాంసాహారాన్ని నేను ఇవ్వబోతున్నానని దేవుడు వారికి అనుగ్రహించుకునేవాడు కొన్న మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ సాయంకాల సమయంలో దేవుడు చెప్పినట్లుగానే ఆ ఆహారం అంతా కూడా వారి ముందు రావడం చూడగలుగుతున్నాం. వారి ముందుకు వచ్చిన ఈ ఆహారాన్ని వారందరూ కూడా పూజ చేసుకుని, ఆ మాంసాహారాన్ని, ఆ పురెడి పిట్టలను పూజ చేసుకుని వారు తింటూ ఉన్న వేళలో దేవుని యొక్క కోపం వారి మీదకి రావడం చూడగలుగుతారు. ఎందుకు అంటే దేవుని పట్ల చూపవలసిన శ్రద్ధ, దేవుని పట్ల చూపవలసిన భయభక్తులు ఈరోజు మనుషులుగా ఆయన మీద చూపలేని వారు ఉంటున్నారు. కేవలం శరీరం పట్ల ఉన్న శ్రద్ధ, శరీరం పట్ల ఉంటున్న ఆ యొక్క విధానము దేవుని మీద మనం కలిగి కలిగి ఉండలేకపోతున్నాం. కనుక ఈరోజు మోషే ద్వారా ఇవ్వబడిన ఈ ఆహారము వాళ్ళు తింటున్న సమయములోనే దేవుని యొక్క కోపం వారి మీదకి రగిలి ఆ యొక్క ఆహారం అంతా కూడా విషపూరితమైపోయింది. వాళ్ళు తింటున్న సమయంలోనే అనేక మంది ఆ యొక్క ఆహారం తిని చనిపోవడం జరిగింది. ఈరోజు కూడా ఈరోజు మనిషి దేవుడిచ్చిన దాన్ని బట్టి తృప్తి చెందకుండా, దేవుడు అనుగ్రహించిన సమయాన్ని బట్టి తృప్తి చెంది ఆయన బట్టి సంతోషించకుండా, దేవునికి కృతజ్ఞత చెల్లించకుండా, దేవా ఈరోజు ఇది నీ కృప ప్రభువా అని ప్రభువుని బట్టి సంతోషించవలసిన వరకు తింటున్న ఆహారం ఆయన చిత్తం లేకపోతే భోజనం చేయటం అసాధ్యమని ప్రసంగి గ్రంథాలు మనం చూడగలుగుతున్నాం. కనుక ఈరోజు నువ్వు తింటున్నావంటే దాన్ని బట్టి సంతోషించవలసిన వరకు ఉన్నావు. ప్రియ సహోదరుడు సహోదరుడా, ఒక విషయాన్ని నువ్వు ఆలోచించుకో. ఈ యొక్క కడవరి దినాల్లో ఆహారం లేక, సరి అయిన వస్త్రములు లేక, సరి అయిన గృహము లేక, సరి అయిన జీవితం లేక, మంచి ఆరోగ్యం లేక ఎంతమంది ఎన్ని రకాలుగా కృంగిపోతున్నారో తెలుసా? కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు కదా. మరి అలాంటి వారిని చూసి నేను ఎంత ధన్యుడను, నేను ఎంత గొప్ప భాగ్యవంతుడను, దేవుడు నన్ను దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు, దేవుడు నన్ను ఈ విధంగా పోషిస్తున్నాడు, దేవా నువ్వెంత ప్రేమ కలిగిన వాడువయ్యా, నువ్వెంత కృప కలిగిన వాడువయ్యా అని దేవుని స్తుతించవలసిన వరకు ఉన్న మనము దేవుని ఇచ్చిన ఆహారాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆ ఉద్యోగాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆ యొక్క గృహాన్ని బట్టి, దేవుడిచ్చిన నీ యొక్క కుటుంబ సభ్యుని బట్టి తృప్తి చెందకుండా దేవుని మీద సనుక్కుంటున్న వ్యక్తిగా ఉంటే దేవుని యొక్క కోపం మన మీదకి వచ్చేది ఉంటుంది. ప్రియ సహోదరుడు, ఆలోచించు. ఈరోజు ఆనాడు ఇశ్రాయేలు యొక్క ప్రజలు దేవుడు అనుగ్రహించిన ఆహారాన్ని తృణీకరించి ఐగుప్తు దేశంలో ఉన్న ఆహారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. మేము దాన్ని తిని చచ్చిపోయినా బాగుండు అనుకుంటూ ఆహారం కొరకే వాళ్ళు జీవిస్తాము, ఆహారం కొరకే చచ్చిపోతామని అనుకుంటూ ఉన్నారు. నిజంగా ఈరోజు కూడా అదే పరిస్థితి చూస్తూ ఉన్నా. ఒకవైపు ప్రభుత్వం ద్వారా, డాక్టర్ల ద్వారా ఇదిగో మీరు ఆహారం తినవద్దు, కొంతకాలం ఆ మాంసాహారాన్ని మీరు తినవద్దు అని చెప్తూ ఉన్నాను. కొంతమంది చనిపోయినా పర్లేదు మేము తినే తినాలి అనుకుంటూ మూర్ఖత్వమైన ఆలోచనతో తినకపోతే చచ్చిపోతాము, తిన్నైనా చచ్చిపోయినా పర్లేదు అనుకుంటూ ఇప్పటికైనా చనిపోయేవారమే కదా అనుకుంటూ ఆలోచన కలిగి ఉండడము ఎంత అవివేకము. పరమ తండ్రి అయిన దేవునిని ఎంత దుఃఖిస్తూ ఉన్నావో తెలుసా? ఎంత దుఃఖపడేటట్లు చేస్తున్నావో ఆలోచించు ఒకసారి. దేవుడు తెలుసు తెలియదా నీకు ఏది కావాలో? దేవునికి తెలియదా ఏ ఆహారం కావాలో? ఆ ఇచ్చిన ఆహారము ఈరోజు ఏదైతే నీకు ఇచ్చాడో దాన్ని బట్టి సంతోషించు. దేవు ఆ యొక్క ఆహారం బట్టి తృప్తి చెందు, ఆ జీవితాన్ని బట్టి తృప్తి చెందు. తృప్తి తృప్తి కలిగిన వాడు సంతోషకరంగా ఉంటాడు. దురాశ అనేది ఇశ్రాయేలు యొక్క జీవితంలో తెగులు తీసుకొచ్చింది.
దురాశ అనేది దీవెనను శాపంగా తీసుకువచ్చింది. దురాశ అనేది తెగులు రావడం మాత్రమే కాదు, తెగులు వెనకాల మరణం వచ్చింది. సంతోషించవలసిన వారు దేవుని బట్టి ఎంతగానో ఆయన సన్నిధి సహవాసంలో కొనసాగవలసిన ఈ యొక్క జనాంగము దేవుని యొక్క కోపానికి గురైపోయిన వారు ఉన్నారు. కారణం ఏంటంటే దురాశ. ఉన్నదాన్ని బట్టి తృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆలోచన మనుషుల్ని కృంగదీసేదుకుంటుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ ప్రత్యేకమైన సందేశాన్ని వింటున్న నా ఆత్మీయమైన బిడ్డలారా, ఈరోజు ఒక విషయాన్ని ఆలోచించుకో. ఏ విషయంలో నేను దురాశ చెందక దేవుడిచ్చిన ఈ ఏదైతే పాత్ర ఆయన నీ చేతికిస్తాడో, ఏ ఆహారాన్ని తీస్తున్నాడో, ఏ జీవితాన్ని అయితే ఇచ్చాడో, ఏ ఉద్యోగాన్ని అయితే ఇచ్చాడో దాన్ని బట్టి తృప్తిగా ఉంటూ అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఉన్న స్థితిలోనే నేను తృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నానంటూ ఉన్నాడు. ఏ స్థితిలో అయితే నేను ఉంటానో ఆ స్థితిలో నేను తృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను అంటున్నాడు. కనుక ఈ విధంగా మనం తృప్తి లేని వారిగా ఉంటే దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క ఆహారాన్ని బట్టి, ఆ యొక్క జీవితాన్ని బట్టి మనం తృప్తి లేని వారిగా ఉంటే దేవుని యొక్క కోపానికి మనం గురయ్యే వారికి ఉంటాం. కనుక ఈరోజు దేవుడు అనుగ్రహించిన జీవితాన్ని, దేవుడు అనుగ్రహించిన ఆహారాన్ని నువ్వు తీసుకో. దే వద్దన్న దానిని, హానికరమైన దానిని, నీ జీవితానికి, నీ శరీరానికి అనారోగ్యానికి గురి చేసే వాటిని నువ్వు తీసుకోకు. దేవుడు అని దేవుడు తెలుసు, దేవుడిచ్చిన దాన్ని తీసుకో. సంతోషకరంగా ఉండు, ఆరోగ్యకరంగా ఉండు. ప్రభు అట్టి రీతిగా దేవుడు మిమ్మలను నడిపించును గాక. ఆమేన్.